Devara సినిమాకు సంబంధించి Koratala Siva గారు ఒక ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఇంటర్వ్యూలో వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, అదేవిధంగా ఈ దేవర సినిమా గురించి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది అనమాట ఆ యొక్క ఇంటర్వ్యూలో. అయితే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం మనం గమనిస్తే మటుకు, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఆచార్య సినిమా ఫ్లాప్ అయ్యింది కదా, చిరంజీవి గారు మిమ్మల్ని ఏమన్నా అన్నాడా అని ఆయన ప్రస్తావించడం జరిగింది. అంటే ఫ్లాప్ అవడంతో నీకు మెగాస్టార్ చిరంజీవి గారికి ఏమన్నా కాంట్రవర్సీ ఉందా అని సినీ సర్కిల్లో చర్చ జరుగుతుంది కదా, అది వాస్తవమేనా అని అనడం జరిగింది. సో అదైతే నిజం కాదు అని వచ్చేసి Koratala Siva గారు అనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దేవర చిత్రము ఎన్టీఆర్ గారి కోసమే రాసుకున్నారా లేదంటే వేరే అల్లు అర్జున్ కోసం రాసుకున్నారా అని ప్రస్తావించడం జరిగింది. లేదు, ఈ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక మాస్ ఎలివేషన్స్ హీరో ఎక్కువగా ఉన్నటువంటి హీరో jr NTR గారు కాబట్టి ఇది ఎగ్జాక్ట్గా దేవర చిత్రము Koratala Siva గారు ఈ ఎన్టీఆర్ గారి కోసమే ఈ సినిమాను రాసుకున్నాను అని ఆయన ప్రస్తావించడం జరిగింది. సో అదేవిధంగా కొరటాల శివను ఉద్దేశించి మెగాస్టార్ చిరంజీవి గారు ఆచార్య ఫ్లాప్ అయిన తర్వాత కూడా ఇప్పుడు దేవర సినిమా తీస్తున్నటువంటి సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గారికి మరలా is comeback అని ఫోన్ చేసి దేవర సినిమాతో మరలా మీరు హిట్ కొట్టబోతున్నారు అని ఫోన్ చేసి కూడా చెప్పారు అనే విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే మరి మెగాస్టార్ చిరంజీవి గారు Koratala Siva గారికి ఫోన్ చేసి దేవర సినిమా హిట్ కొట్టబోతున్నారు అనేది కూడా అది నిజమా కాదా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ తెలియజేయండి.